జై శ్రీమన్నారాయణ. మీరు చెప్పే కథనాలను, అబద్ధపు కథనాలను అంగీకరించకపోతే అది శివద్వేషము అంటారా, లేక బ్రాహ్మణ ద్వేషము అంటారా? ఏది చెప్పాలనుకున్నా పండితుడైనటువంటి వాడు ఎలా చెప్పాలి అంటే సమాజానికి హితకరమైనది, సమాజానికి మంచి ప్రబోధించేది, ప్రమాణ దారుఢ్యం అంటే ఏ ప్రమాణాన్ని అనుసరించి మనం చెప్తున్నాం, ఏ పురాణంలో ఉంది అనేది ఒకటి. ప్రమాణ దారుఢ్యము అంటే దానికి ఎంతవరకు ప్రామాణికత ఉన్నది, ఏది ప్రమాణం? గైడ్లో ఉందండి, ఇలా వ్రాశానండి అంటే అది ప్రమాణమా? టెక్స్ట్ బుక్లో ఉన్నది ప్రమాణమా? రాముడి గురించి చెప్పాలనుకున్నప్పుడు రామాయణంలో ఉన్నదానిని చెప్పాలి, రామాయణంలో లేని దానిని మేము చెప్తాం. అది కూడా రావణాసురుడి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్తాం అని చెబితే అది ప్రమాణమా? ఒకటి ఆలోచించాలి. పరమ ప్రమాణమైనది వేదము. వేదాన్ని అనుసరించి చెప్పినటువంటి పురాణాలు మాత్రమే మనకు ప్రమాణం. అప్పుడు పురాణము పేరు కూడా చెప్పాలి, ఆ పురాణానికి ఉండేటటువంటి ప్రామాణికత ఎంతో అది కూడా చెప్పాలి, హేతుబద్ధంగా ఉండాలి. పండితులైనటువంటి వాళ్ళకి హేతువులు అంటే తెలుస్తాయి. నీలకంఠ దీక్షితుల వారు చెప్పినట్లుగా లాభో హేతు ధనం సాధ్యం దృష్టాంతస్తు పురోహిత అని అంటారు. అలా కాకూడదు. ఇప్పుడు దృష్టాంతస్తు ప్రవచక అని చెప్పాలేమో. శ్రీరాముడు లింగ ప్రతిష్ఠ చేశాడు అని మీరు చెప్పాలనుకునేటప్పుడు ఏమి హేతువులు చూపిస్తున్నారు, ఏ పురాణంలో ఉన్నదని చెప్తున్నారు, ఆ పురాణం యొక్క ప్రామాణికత ఎంతవరకు? సాత్విక పురాణం మాత్రమే ప్రమాణము అని చెప్తున్నారు సాహిత్యకారులంతా కూడా, పండితులంతా కూడా పూర్వకాలంలో. అవి మనకు సంస్కృత సాహిత్య చరిత్రలో కనిపిస్తాయి. వాటిల్లో ఏవైనా సరే ఉండకూడని ఉంటే అవి పరిహరించి హేతుబద్ధంగా ఇది కాదు అని చెప్పి చెప్పాలి. అంతేగాని నాకు ఇష్టమైనటువంటి దేవుడిని గురించి నా ఇష్టం వచ్చినట్లుగా నేను చెప్పుకుంటాను, మీరు ఒప్పుకోకపోతే మీరందరూ ద్వేషులు, మీరందరూ సమాజ ద్రోహులు అని అంటే అది విజ్ఞత కాదు. ఇక్కడ కొంతమంది ప్రవచకులు రాముడు శివలింగం ప్రతిష్ఠ చేశాడు, రాముడిగా బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది అందుకని చేశాడు అని అంటున్నారు. ఇంకొంతమంది అలా లేదండి ఆ పురాణంలో అంటే ఆయన చెప్పింది పురాణం అని చెప్పాడు, ఈయన అలా లేదండి పురాణంలో అంటాడు, ఈయన పురాణం అనే చెప్తున్నాడు. కానీ ఏ పురాణంలో అని చెప్పలే. ప్రయాణ కాలంలో శివలింగం ప్రతిష్ఠించడం అనేది ఒకటి ఉన్నదండి, అందుకోసం ప్రతిష్ఠించాడు. ఏ పురాణంలో చెప్పారు? రాముడు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు ఏమైనా శివలింగం ప్రతిష్ఠ చేశాడా? రాముడు లంకానగరం నుంచి అయోధ్యకు వస్తూ అక్కడ లంకానగరంలో ఏమైనా శివలింగ ప్రతిష్ఠ చేశాడా? ప్రయాణ కాలంలో మరి చేయాలి కదా అని మీరంటే, ప్రయాణంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలని ఏ శాస్త్రంలో ఉన్నది? అవి పుక్కటి పురాణాలా, పురాణమా, శాస్త్రమా? నేను చాలా మర్యాదగా అడుగుతున్నానండి, చాలా వినమ్రంగా అడుగుతున్నాను. ఇక రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అనడానికి మీరు చూపిస్తున్నటువంటి కారణం ఇక్కడ మహాదేవుడు యొక్క ప్రసాదము లభించింది అనే పదము శ్రీరాముడు సీతాదేవితో చెప్తున్నటువంటి ఆ వాక్యాన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నారు. మహాదేవుడు అనే పదానికి మహాంచ అసౌ దేవశ్చ అని అర్థం. అంతేగాని మహాదేవుడు అంటే శివుడే అని కాదు. మహాత్ముడు అంటే ఒక ఆయనకే చెందింది కాదు. మహాత్ముడు అని చాలామందికి అంటారు. వాడు ఏదో ఉపకారం చేశాడు మహాత్ముడు అంటే ఆయన అంటారు. ఇక్కడ దేవశబ్దము సముద్రుడికి వర్తిస్తుంది, అలాగే దేవతలందరికీ వర్తిస్తుంది. ఆ దేవుడు నాకు అనుగ్రహించాడు, లేకపోతే నాకు ఉపకారం చేశాడు కనుక ఆయన మహాదేవుడు అనడం తప్పు కాదు. రాముడు సీతాదేవితో సముద్రుని ఉద్దేశించి ఇక్కడ వారధి నిర్మాణం చేయాలనుకుంటే ఆటంకం కలిగింది, నేను సముద్రుని ఉపాసించాను, సముద్రుడు నాకు ఇలా అనుగ్రహించాడు, మీరు వారధి నిర్మాణం చేస్తూ అవంతా చెప్పకుండా షార్ట్గా చెప్పాడు ఆయన. మహాదేవుడి యొక్క అనుగ్రహం ఇక్కడ లభించింది, సేతుబంధనం చేశాము అని. ఈ పదం ఇక్కడ తీసుకొని మా దేవుడికి వర్తించేటట్టుగా చెప్దాం. వేదాల్లో యేసున్నాడు అని చెప్పినట్లుగా. పోనీ అలాగే చెప్పినట్లయితే ఒకవేళ లింగ ప్రతిష్ఠ చేశాడండి, చేసి ఇక్కడ నేను లింగ ప్రతిష్ఠ చేశాను, అనుగ్రహించాడు. అనుగ్రహం అక్కడ ఇంకేం కలగలే, లింగ ప్రతిష్ఠ చేశాడు అని అనుకోవాలి. అయితే మరి సముద్రుడి గురించి చెప్పినట్టు సముద్రుడి గురించి చెప్పాలి కదా, చాలా ముఖ్యమైన విషయం కదా అది. ఎందుకంటే కృతజ్ఞుడు రాముడు, చేసిన మేలును మర్చిపోకుండా స్మరించేవాడు. రాముడి యొక్క ప్రధాన గుణం అది. కనుక రాముడు సీతాదేవితో సముద్రుడి గురించి ఎప్పుడు చెప్పినట్లు? రామాయణంలో అది చెప్పలేదు. చెప్పని దాన్ని మనం అనుసరించవలసిన అవసరము లేదు. మీకేదో ఇష్టమని మీ దేవత గురించి మీరు చెప్పుకోవడానికి రాముడు శివలింగ ప్రతిష్ఠ చేశాడు అని మీరు చెప్పినట్లుగానే ఇంకోడు యేసు ప్రతిష్ఠ చేశాడు అనొచ్చు, యేసు ప్రార్థన చేశాడు అనొచ్చు, ఇంకొకడు నమాజ్ చేశాడు అనొచ్చు. మీరు ఇతర మతస్థులకి అవకాశాన్ని కలిగిస్తున్నారు మన మతాన్ని కించపరచడానికి. పండితుడైనటువంటి వాడు జాగ్రత్తగా ఆలోచించాలి, పూర్వాపరాలు ఆలోచించి అప్పుడు చెప్పాలి.
అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు పుక్కటి పురాణాలు చెబితే రేపది మనల్ని ప్రశ్నించడానికి అవకాశం కలుగుతుంది. పండితులారా, ఆలోచించండి. వినమ్రుడినై ప్రార్థిస్తున్నాను. పండితులు మనం చెప్పుకుంటున్నారు కదా, బ్రాహ్మణులు మనం చెప్పుకుంటున్నారు కదా, బ్రాహ్మణత్వం అంటే ఏంటో తర్వాత చెప్పుకుందాం. మరి అలాంటి మీరు అలా చెప్పడమే కాకుండా చిన్న జీయర్ స్వామివారికి ద్వేషము, అసలు ద్వేషం మీకెందుకు ఆ ద్వేషమో తర్వాత చెప్పుకుందాం. కొన్ని వీడియోస్లో చిన్న చిన్న వీడియోలుగా మీకు తయారు చేసి పెడుతున్నాం. ఆలోచించండి, చక్కగా ఆలోచించండి. ఏది మంచో ఏది చెడో గ్రహించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ కూడా పంపించండి. జై శ్రీమన్నారాయణ.